వేసవికాలంలో మాత్రమే చేసుకునే కొన్ని వంటలు చాలా ప్రత్యేకం. అందులో mamidikayapappu ఒకటి. mamidikayapappu చేయని తెలుగిల్లు అంటూ ఉంటుందా? ఉండదు కదా. మనం ప్రతి ఒక్కరు చేసుకుంటుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్గా చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను, చూసేద్దాం. ముందుగా కందిపప్పునైతే కడిగేసి కుక్కర్లో అయితే వేసుకున్నాను. ఇక మామిడికాయ ముక్కలనైతే ఇలాగా తొక్క తీసేసి ఇందులో వేసుకుంటున్నా కప్పుడు. ఇందులో టేస్ట్ కొద్ది మెయిన్గా వేయాల్సినవి ఉల్లిపాయలు, అలాగే ఒక్క టమాటో వేసుకున్నాను. ఇక పచ్చిమిర్చి అయితే 4 అయితే వేసుకున్నా. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇక దీనికి రుచికి సరిపడా కారం అయితే 1.5 స్పూన్ వేసుకున్నాను. ఇక పసుపు అయితే కొంచెం వేసుకున్నా. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకొని ఇక మూత పెట్టి విజిల్ అయితే పెట్టేసేయండి. 4-5 విజిల్ వచ్చే వరకు ఉంచండి. చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా రుబ్బేసుకోండి. ఇక తాలింపు కోసం ఆయిల్ వేసేసి వెల్లుల్లిపాయలు మాత్రమే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక కరివేపాకు అయితే సరే సరే. మొత్తం పోపు ఎర్రగా అయిన తర్వాత ఈ పప్పునంతా తీసుకెళ్ళి పోపులో వేసేయండి. ఇక మనకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇందులో కాసింత నెయ్యి వేసుకొని తింటే అదొక అద్భుతం. మరి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching my video.